హైదరాబాద్లో ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ, మెదక్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి లీడ్లో కొనసాగుతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ మీద కానీ లేకపోతే మొత్తం ఈ ట్రెండ్స్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ రాజు లైవ్ ద్వారా అందజేస్తారు. గాంధీ భవన్ నుంచి రాజు లైవ్లో ఉన్నారు. రాజు, ఏంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సుమారు ఎనిమిది స్థానాల్లో ఆధిక్యత కనబరుస్తూ ఉంది. మహబూబ్ నగర్కు సంబంధించి కూడా మహబూబ్ నగర్ మెదక్లో కూడా ఒక అస్పష్టమైన ఒక పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఏంటి ఓవరాల్గా కాంగ్రెస్ ఏం చెప్తోంది, ట్రెండ్స్ ఏ రకంగా ఉన్నాయి, ఓవరాల్గా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరుగుతోంది?
రైట్ నరేష్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కొంత జోరును కొనసాగిస్తుందని చెప్పుకోవాలి. మొన్నటిగా మొన్నటికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అదే జోష్ను కొనసాగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రధానంగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అడ్రస్ గల్లత్తయింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అటు అభ్యర్థుల సెలక్షన్ కావచ్చు, పూర్తి స్థాయిలో నియోజకవర్గాలకు, పార్లమెంట్ నియోజకవర్గాలకు మంత్రులను, సీనియర్ నాయకులను కూడా ఇన్ఛార్జీలుగా వేసింది. ఆ నియోజకవర్గాల్లో స్పష్టమైన మెజార్టీతో అభ్యర్థులు దూసుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా జహీరాబాద్లో సురేష్ షెట్కర్ ఇప్పటికే దాదాపు నలభై వేలకు పైగా మెజార్టీతో ఉన్నారు. మల్లు రవి అరవై వేలకు పైగా మెజార్టీతో దూసుకు వెళ్తున్నారు. వీటితో పాటుగానే నల్గొండలో అత్యధిక మెజార్టీతో తెలంగాణ రాష్ట్రంలోనే మిగతా అభ్యర్థులతో కంపేర్ చేస్తే దాదాపు ఐదు లక్షల పైచిలుకు ఓట్ల మెజార్టీతో దూసుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కుందూరు జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నారు ఆ నియోజకవర్గం. ఆ నియోజకవర్గానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గాల్లో అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీ కావచ్చు, అలాగే పద్మావతి కాన్స్టిట్యున్సీ రెండు నియోజకవర్గాలు గంపా గుత్తగా అటు రఘువీర్ రెడ్డికి ఓట్లు కుమ్మరించాయని చెప్పుకోవాలి. దీంతో పాటుగానే ఖమ్మం కూడా, ఖమ్మం అటు నల్గొండ పోటీ పడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నువ్వా నేనా అన్న రీతిలో మెజార్టీని సాధించే దిశగా కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. చివరి నిమిషంలో బీఆర్ఎస్ నుంచి బీజేపీ ఇటు కాంగ్రెస్లోకి వచ్చినటువంటి కడియం కావ్యకు కూడా టికెట్ కట్టబెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆమె కూడా దాదాపు లక్ష అరవై వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో ముందంజలో ఉన్నారు. అటు చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి అభ్యర్థిగా ఉన్నారు. ఆయన కూడా లక్ష యాభై వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో దూసుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎనిమిది కాంగ్రెస్ పార్టీ, ఎనిమిది బీజేపీ పార్టీ నువ్వా నేనా అన్న రీతిలో పోటీ పడతా ఉన్నాయి. అందులో ప్రధానంగా బీజేపీ అటు మహబూబ్ నగర్లో కావచ్చు, మెదక్లో కావచ్చు కొంత వెనకంజ ముందంజ అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఆ రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి అభ్యర్థులను నిలబెట్టింది. అటు బీజేపీ కూడా రాజకీయ ఉద్దండులోనే నిలబెట్టిందనే చెప్పుకోవాలి. మహబూబ్ నగర్ విషయానికి వస్తే మాజీ మంత్రి డీకే అరుణ బీజేపీ నుంచి పోటీ చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచంద్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. వారి మధ్య స్వల్ స్వల్ప ఓట్ల మెజార్టీ తేడానే ఉంది. కొంత బీజేపీ కొంచెం పదిహేను వేల ఓట్ల మెజార్టీతో డీకే అరుణ కొంత ముందంజలో ఉన్నారని చెప్పుకోవాలి.
అవును
మరోవైపు మెదక్లో మొదటి నుంచి బీఆర్ఎస్ ఆ ఒక్క స్థానమైన కైవసం చేసుకుంటుంది అనేటటువంటి అభిప్రాయం ఉండింది.
అవును
ఎందుకంటే గజ్వేల్ సి మాజీ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్ కావచ్చు, వీరితో పాటుగానే అటు హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సిద్దిపేట కూడా ఈ నియోజకవర్గాల్లోనే ఉన్నాయి.
అవును
దీంతో పాటుగానే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సంగారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంది కాబట్టి కొంత అవకాశాలు ఉన్నాయి. మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డికి గెలుపు అవకాశాలు దగ్గరగా ఉన్నాయని భావించినప్పటికీ వెంకట్రామరెడ్డి కొంత వెనుకంజలో ఉన్నారు.
అవును
బీ బీజేపీ అభ్యర్థి అటు రఘునందన్ రావు కూడా, మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ప్రస్తుతం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మెదక్లో దాదాపు కొంత మెజార్టీతో కూడా దూసుకువెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ రైట్
ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకి జహీరాబాదు, అలాగే పెద్దపల్లి, వీటితో పాటుగానే పూర్తి స్థాయిలో నల్గొండ, భువనగిరి, ఖమ్మం, వరంగల్, అలాగే మహబూబాబాద్ ఇటువంటి నియోజకవర్గాలతో పాటు వంశీ పోటీ చేస్తున్నటువంటి గడ్డం వివేక్ కుమారుడు వంశీ పోటీ చేస్తున్నటువంటి పెద్దపల్లిలో కూడా స్పష్టమైన మెజార్టీతో దూసుకువెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Nagar Kurnool right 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 right
ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బీజేపీకి ఏడు నుంచి ఎనిమిది స్థానాలు వచ్చేటట్టు అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది.
right
ఓవరాల్గా దేశవ్యాప్తంగా కూడా ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఎగ్జాక్ట్ పోల్స్గా నిరూపించుకోలేకపోయింది. పూర్తి స్థాయిలో ఈసారి అందించినటువంటి ఏ ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా ప్రజల విశ్వాసం కోల్పోయింది.
అవును,
అటు సర్వేలు పూర్తి స్థాయిలో కూడా ప్రజలలో తీసుకున్నటువంటి శాంపుల్స్ పూర్తి స్థాయిలో ఫలి ఫలించలేదని చెప్పుకోవాలి.
నాడిని పట్టలేకపోయాయి.
ఓవరాల్గా Telangana ఇటు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలతో పాటుగానే ఒడిశాలో మరియు పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి.
Right
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అటు ఊహించని విధంగా exit polls చెప్పిన విధంగా కాకుండా మరోవైపు కూటమి ఘన విజయం సాధిస్తూ ఉంది.
right right Raju, right right వస్తాను.
ఊహించని విధంగా నూట ముప్పై ఐదు స్థానాల కంటే ఎక్కువగా ఈ యొక్క టీడీపీ కైవసం చేసుకుంటే
రైట్ రైట్ రాజు, అయితే ఇప్పుడు రాజు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ రెండు ఎంపీ స్థానాలను గెలుచుకోగలిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం మూడు ఎంపీ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. ఈసారి ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ గెలుచుకోబోతోంది. ఇంకొస్తే ఇస్తే ఒకటి వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. మరి ఏంటి, గాంధీ భవన్ ఏమైనా సందడిగా మారిందా, లేకపోతే అంచనాకు అంటే ఒకటి రెండు సీట్లు తక్కువగా వచ్చాయి అన్న అసంతృప్తితో కాంగ్రెస్ నాయకులు ఉన్నారా? ఏంటి ఓవరాల్గా గాంధీ భవన్లో ఎటువంటి వాతావరణం ఉంది?
ఇటు రాష్ట్రంలోనే కాదు, గతంలో అటు సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి కావచ్చు, వీటితో పాటుగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన నల్గొండ, మంత్రి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి భువనగిరిలో రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అయితే ఈసారి రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు పక్కాగా మాయే అనేటటువంటి ధీమాలో ఉన్నారు. కొంత ఇక్కడ ఉత్సాహమైనటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే కార్యకర్తలు కూడా గాంధీ భవన్కు చేరుకుంటున్నారు. వీటితో పాటుగానే వాయిద్యాలు కూడా, అంటే డోల్ సప్పుల నడుమ అలాగే పటాకుల నడుమ కూడా సంబరాలు చేసుకునేందుకు ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి.
Right
అలాగే స్వీట్ స్వీట్ బాక్సులు కూడా ready చేసుకున్నటువంటి పరిస్థితి.
right ఇప్పుడిప్పుడే celebrations.
దీంతో దీంతో పాటుగానే దేశంలో కూడా తామే అధికారంలోకి వస్తామనేటటువంటి ధీమా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right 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 Raju, వస్తాను.
Naresh.
Right right thank you.